చెర్రీ భూమిని ప్రేమిస్తున్న విషయం బిందు భూమికి చెప్పాలని అనుకుంటుంది. నీతో నేను ఒక విషయం చెప్పాలి భూమి అని చెప్పి బిందు అంటూ ఉంటే, ఏంటో చెప్పు బిందు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చెర్రీ అన్నయ్య నిన్ను అని చెప్పి బిందు చెర్రీ ప్రేమిస్తున్న విషయం చెప్పబోతూ ఉంటే, చెర్రీ నన్ను అని చెప్పి భూమి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ప్రేమిస్తున్నాడన్న విషయం నేను చెబితే ఏం బాగుంటుంది, ఒక మంచి సందర్భం చూసుకొని అన్నయ్య చెబితే బాగుంటుంది అనుకొని, ఏం లేదు భూమి, చెర్రీ అన్నయ్య నీ కోసం దగ్గరుండి ఈ రూమ్ అంతా కూడా డెకరేట్ చేశాడు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అవునా, రూమ్ చాలా బాగుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, పాపం ఒక్కడే మూడు నాలుగు గంటల పాటు కష్టపడి నీ కోసం నీకు నచ్చే విధంగా డెకరేట్ చేశాడు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. అవునా, అయితే వెంటనే రేపు చెర్రీకి thanks చెప్పాలి అని భూమి అంటూ ఉంటుంది. సరే భూమి ఇక పడుకో, లేట్ అయిపోతుంది అని చెప్పి బిందు మొత్తానికి చెర్రీ అన్నయ్య డెకరేట్ చేశాడని భూమికి చెప్పాను. రేపు అన్నయ్యకి ఈ విషయం చెప్పి వెంటనే భూమికి ప్రపోజ్ చేయమని చెప్పాలనుకుని బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో గగన్ బిందు అక్కడి నుండి వెళ్ళిపోగానే మెల్లిగా అలా దాక్కుంటూ భూమి గది తలుపులు తెరుచుకుని లోపలికి వస్తాడు. ఇక ఎదురుగా ఉన్న గగన్ని చూడగానే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బెడ్ దిగి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. గగన్ని ఎవరైనా చూస్తారేమోనని కంగారు పడుతూ గగన్ చేయి పట్టుకుని పక్కకు లాక్కుని వస్తుంది. ఏంటండి మీరు ఇక్కడికి వచ్చారు అని చెప్పి భూమి ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా అని అంటూ ఉంటే, ఎవరు చూడకుండానే వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఇప్పుడు చెప్పండి ఎందుకు వచ్చారు అని అంటూ ఉంటే, నిన్ను చూడాలనిపించింది, నువ్వే అన్నావు కదా ఇంటికి రావడం కుదరదని, అందుకే వచ్చేసాను అని గగన్ అంటాడు. దాంతో భూమి నిజమా, నిజంగానే నా కోసం వచ్చారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ అవునని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్పండి నాతో ఏమైనా మాట్లాడాలా, నాకేమైనా చెప్పాలా అని భూమి అంటూ ఉంటే అవును అని గగన్ అంటాడు. ఇక గగన్ తన ప్రేమ విషయం భూమికి చెబుతున్నాడేమో అనుకొని భూమి ఎంతగానో ఆనందపడిపోతూ చెప్పండి ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి చేతులు పట్టుకొని చాలా thanks భూమి, నా ప్రాణాలకు నీ ప్రాణాన్ని అడ్డు వేసి నన్ను కాపాడావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి thanks ఒక్కటేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను, అదేంటంటే అని గగన్ భూమికి ప్రపోజ్ చేయబోతుంటాడు. అలా కరెక్ట్గా గగన్ భూమికి ప్రపోజ్ చేయబోయే టైంకి అమ్మ భూమి అమ్మ భూమి అంటూ శరత్చంద్ర అక్కడికి వస్తూ ఉంటాడు. అయ్యో నాన్న వచ్చేస్తున్నారు అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళిపోమ్మని గగన్కి చెబుతూ ఉంటుంది. ప్లీజ్ అండి మనం రేపు మాట్లాడుకుందాం, నాన్న వచ్చేస్తున్నారు, మళ్ళీ అనవసరంగా పెద్ద గొడవ జరిగిపోతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక గగన్ భూమి వెళ్ళిపోమ్మని చెప్పిందని అలా గోడ దూకి అక్కడి నుండి పారిపోతాడు.
ఇంతలో శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వింకా పడుకోలేదా అమ్మా, ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, లేదు నాన్న, చల్లగాలి కోసం అలా బయటకు వచ్చాను అని చెప్పి ఇంకా పడుకోలేదు, పదండి నాన్న లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి శరత్చంద్రాని గదిలోకి తీసుకుని వస్తుంది. ఇక గగన్ వెళ్ళిపోయి ఉంటాడా అని చెప్పి అలా తొంగి చూసేసరికి గగన్ గోడ దూకి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మయ్య అనుకొని ఇక ఏంటి నాన్న ఈ టైంలో వచ్చారని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏం లేదమ్మా, నువ్వు పడుకున్నావో లేదో చూద్దామని నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏంటో చెప్పండి నాన్న అని చెప్పి అంటూ ఉంటే, నీ విషయంలో నేను ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను. అది నీ మంచి కోసం నేను తీసుకునే నిర్ణయం. ఇంకెప్పుడు కూడా ఎవరు నిన్ను కానీ నన్ను కానీ వేలెత్తి చూయించకుండా ఉండడానికి తీసుకోబోయే నిర్ణయం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నీకు ఓకే కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటే ఇకప్పుడు భూమి, నాన్న మీరు ఏం చేసినా కూడా ఖచ్చితంగా నా మంచి కోరుకునే చేస్తారు. అందుకే మీరు తీసుకోబోయేది ఏ నిర్ణయమైనా సరే నాకు సమ్మతమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, అయితే రేపు నీ జీవితాన్ని మలుపు తిప్పే గొప్ప నిర్ణయాన్ని తీసుకోబోతున్నాను. ఖచ్చితంగా నువ్వు అది చాలా సంతోషపడే విషయం అని చెప్పి ఆ సంతోషాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండంటూ శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదేంటి నాన్న ఇలా అంటున్నారు, నా జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయమా, ఇంతకీ నాన్న ఏం చేయబోతున్నారు అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నక్షత్ర శారద ఇంటికి వస్తుంది. ఎంతో అందంగా రెడీ అయ్యి శారద ఇంటికి వచ్చి నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పి కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటే, అయ్యో నువ్వేంటమ్మా, లే పైకి లే అని చెప్పి శారద నక్షత్రాన్ని పైకి లేపుతుంది. ఈరోజు నా బర్త్డే అత్తయ్య అని నక్షత్ర అనగానే అప్పుడు శారద, పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా, నీ పుట్టినరోజు నాడు మా ఇంటికి రావడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర, మరేం లేదా అత్తయ్య, సాయంత్రం నా కోసం మా మామ్ చాలా గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేసింది. నువ్వు, బావ, పూర్ణి మీరంతా తప్పకుండా పార్టీకి రావాలి అని నక్షత్ర అంటూ ఉంటే, మేమెందుకులేమ్మా, అసలే మీకు మాకు మధ్య చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అప్పుడు నక్షత్ర, చూడండి అత్తయ్య, మొన్న నేను కాలేజ్ టూర్కి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చేసరికి నాన్న బావని షూట్ చేయబోయారని, భూమి అడ్డొచ్చిందని ఇవన్నీ కూడా తెలిసాయి. ఒకవేళ నేనే గనక ఉండుంటే ఖచ్చితంగా మా నాన్నను ఆపి ఉండేదాన్ని. అలా జరిగినందుకు నాన్న తరపున నేను మీకు సారీ చెబుతున్నాను. ప్లీజ్ అత్తయ్య, దయచేసి నా బర్త్డే పార్టీకి మీరు ఖచ్చితంగా రావాలి. ఇలా మీరు మా ఇంటికి రావడం వల్ల మన రెండు కుటుంబాలకు వచ్చిన మనస్పర్ధలు తొలగిపోతాయి కదా. నాన్నకు నేను చెబుతాను, మీరు ఈరోజు నా గెస్ట్లు, మిమ్మల్ని ఎవరు ఏమి అనకుండా నేను చూసుకుంటాను, ప్లీజ్ అత్తయ్య రండి అని చెప్పి అలా నక్షత్ర శారదని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో గగన్ కిందికి వస్తాడు. గగన్ని చూడగానే బావా ఎలా ఉన్నావు బావా, నేను చూసి ఎన్ని రోజులు అవుతుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఎందుకు వచ్చావని గగన్ సీరియస్గా మండిపడుతూ ఉంటాడు. ఏం లేదు బావా, ఈరోజు నా బర్త్డే, సాయంత్రం గ్రాండ్గా ఇంట్లో పార్టీ అరేంజ్ చేస్తున్నారు, ఆ పార్టీకి మిమ్మల్ని పిలుద్దామని వచ్చాను. ఎంతైనా మీరు నాకు సొంత వాళ్ళే కదా, అందుకే ఇంటికి వచ్చి పిలిస్తే మర్యాదగా ఉంటుందని మిమ్మల్ని పిలుస్తున్నాను. ఎలాగైనా సరే మీరు బర్త్డే పార్టీకి రావాలి ప్లీజ్ బావా, మీరు రాకపోతే నేను బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకోను అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో శారద గగన్తో, ఈ అమ్మాయి ఏంట్రా, వీళ్ళ నాన్నేమో నీ ప్రాణం తీయాలని చూస్తాడు, ఈ అమ్మాయి ఏమో బర్త్డే పార్టీకి పిలుస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే మనం ఆ బర్త్డే పార్టీకి వెళ్తున్నామమ్మా అని చెప్పి గగన్ అంటాడు. రే గగన్, ఏంట్రా నువ్వు అనేది, ఆ శరత్ చంద్ర నిన్ను చూస్తే ఎలా మండిపడుతున్నాడో చూసావు కదా, మరి అటువంటప్పుడు ఆ బర్త్డే పార్టీకి వెళ్ళి అవమానాల పాలు అవ్వడానికే అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, తనే చెప్పింది కదమ్మా ఎవరు ఏమనుకోకుండా చూసుకుంటానని, మరి అటువంటప్పుడు ఆ అమ్మాయి మనల్ని పిలిచినప్పుడు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, పైగా మనం అక్కడికి వెళ్ళడం వల్ల భూమిని కూడా చూడొచ్చు, భూమితో కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు, నువ్వు కూడా భూమిని చూడాలంటున్నావు కదా, కనీసం ఈ వంకతో అయినా ఆ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, నాకు కూడా భూమిని చూడాలనుంది, కానీ ఇలా వెళ్తే ఆ శరత్చంద్ర మళ్ళీ ఏం గొడవ చేస్తాడోనని భయంగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే, ఏం కాదులే అమ్మా, నువ్వు సాయంత్రం వరకు రెడీ అయ్యి ఉండు, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను, మనం ముగ్గురం కలిసి బర్త్డే పార్టీకి వెళ్తున్నాం అని గగన్ అంటాడు. ఇక శారద పూర్ణితో, నేను చూస్తుంది మీ అన్నయ్యనేనా, అసలు మీ అన్నయ్యలో ఇంత మార్పు ఏంటి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వింకా ఈ మార్పు గురించే ఆలోచిస్తున్నావు, కానీ అన్నయ్యలో చాలా మార్పులు వచ్చాయమ్మా. నిన్న రాత్రి ఎవరికీ తెలియకుండా గోడ దూకి మరీ ఆ శరత్చంద్ర ఇంటికి అన్నయ్య భూమి కోసం వెళ్ళాడు, భూమికి thanks చెప్పి వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, మీ అన్నయ్య భూమి కోసం గోడ దూకి మరీ అక్కడికి వెళ్ళాడా? నిజంగా వింటూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. వీడు చేసే పనులన్నీ చూస్తూ ఉంటే వీడికి భూమి మీద ప్రేమ ఉందేమో అని అనిపిస్తుంది. కానీ ఆ విషయం వాడిని నేరుగా అడిగితే మాత్రం అటువంటిది ఏమీ లేదు అని బుకాయిస్తున్నాడు. ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటే, అవునమ్మా ఖచ్చితంగా అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు, కానీ ఆ విషయం మన ముందు బయట పెట్టడం లేదు అంతే. సాయంత్రం బర్త్డే పార్టీ ఉంది కదా, అప్పుడు వీళ్ళిద్దరిని ఒక కంట కనిపెట్టి అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలని పూర్ణి అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం నక్షత్ర బర్త్డే కావడంతో అపూర్వ ఇంట్లో గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేస్తుంది. ఇక ఆ పార్టీకి ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు. శారద, గగన్, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా బర్త్డే పార్టీకి రావడంతో వాళ్ళని చూడగానే అపూర్వ మొహం మాడిపోతుంది. వీళ్ళేంటి సిగ్గు లేకుండా పార్టీకి వస్తున్నారు, వీళ్ళని ఎవరు పిలిచుంటారు అని చెప్పి అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బాబా ఒక్కసారి అటు చూడు, అసలు వీళ్ళను ఎవరు పిలిచారని సిగ్గు లేకుండా బర్త్డే పార్టీకి వస్తున్నారని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు శరత్చంద్ర గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, రే గగన్, అసలు ఎవట్రా మిమ్మల్ని పార్టీకి పిలిచింది, సిగ్గు లేకుండా ఇలా పార్టీకి ఎలా వస్తారు అని చెప్పి అంటూ ఉంటే, నక్షత్ర కాస్ట్లీ వెస్ట్రన్ డ్రెస్లో అలా నడుచుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న వాళ్ళని బర్త్డే పార్టీకి పిలిచింది నేనే, ఈరోజు వాళ్ళే నా గెస్ట్లు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో నువ్వు వీళ్ళని పార్టీకి పిలవడం ఏంటమ్మా, వీళ్ళు నా శత్రువులు నీకు తెలుసు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర, బావ ఒకసారి నా ప్రాణాలను కాపాడాడు నాన్న, అందుకే ఆ కృతజ్ఞతతో నేను ఈరోజు వాళ్ళని పార్టీకి పిలిచాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. సరే నా కూతురు చెప్పింది కాబట్టి మా ఇంటికి అతిథులుగా వచ్చారు కాబట్టి మిమ్మల్ని వదిలేస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర కామ్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక నక్షత్ర, సారీ అత్తయ్య, నాన్న మాటలు మీరేం పట్టించుకోకండి, రండి అని చెప్పి వాళ్ళని లోపలికి తీసుకుని వస్తుంది. ఇక శారదాని చూడగానే భూమి ఆనందంతో ఆంటీ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి శారదని హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నారు ఆంటీ అని చెప్పి భూమి అడుగుతుంటే, బాగున్నాను భూమి, నువ్వెలా ఉన్నావు? అసలు నిజానికి ఈరోజు మేము బర్త్డే పార్టీకి వచ్చిందే నిన్ను చూడడం కోసం అని చెప్పి శారద పూర్ణి అంటూ ఉంటారు. దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. శారదను చూసి కృష్ణప్రసాద్ కూడా సంతోషపడతాడు. ఇక శారద దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు శారద అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక శారద మొహం పక్కకి తిప్పుకొని, నేను బాగానే ఉన్నానులేండి, అయినా మేము వచ్చింది మీకోసం కాదు భూమి కోసం అని చెప్పి అంటూ ఉంటుంది. సరే ఎలా వస్తే ఏంట్లే, మొత్తానికైతే మీరు వచ్చారు, నాకు అదే చాలు అని కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అపూర్వతో, అపూర్వ నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను, అదేంటంటే భూమిని దత్తత తీసుకోబోతున్నాను. నువ్వే అన్నావు కదా భూమి నాకు పుట్టిన అక్రమ సంతానం అని, అందరూ నీచంగా మాట్లాడుకుంటున్నారని, ఇక మీదట వాళ్ళకి అవకాశం ఇవ్వదలుచుకోవడం లేదు, అందుకే భూమిని దత్తత తీసుకోబోతున్నాను. ఇకపై నాకు నక్షత్ర ఎంతో భూమి కూడా అంతే అని చెప్పి ఈ నిర్ణయాన్ని నువ్వు కూడా ఏకీభవిస్తావని అనుకుంటున్నాను. ఇప్పుడే పార్టీలో భూమిని మనం దత్తత తీసుకోబోతున్నామని అనౌన్స్ చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు బావా అని చెప్పి అపూర్వ ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా శరత్చంద్ర తన మాట అస్సలు వినడు. ఇక భూమి గగన్ని పక్కకు లాక్కుని వెళ్తుంది. నిన్న రాత్రి ఏదో చెప్పాలనుకున్నారు, ఏం చెప్పాలనుకున్నారని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, నీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అదేంటంటే నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, I love you అని చెప్పి గగన్ భూమికి ప్రపోజ్ చేయగానే భూమి అలా గగన్ని హత్తుకుంటుంది. ఇక భూమి గగన్ని పక్కకు లాక్కుని వెళ్ళడం చెర్రీ చూస్తాడు. ఇక చెర్రీ కూడా వాళ్ళతో పాటు అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. భూమి అలా ప్రేమగా గగన్ని హత్తుకోవడం చూసి చెర్రీ ఒక్కసారిగా షాక్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, ఇక ఇంతలో శరత్చంద్ర కూడా అమ్మ భూమి అంటూ భూమిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి భూమి గగన్ ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.